గౌరవనీయులు పెద్దలు చెన్నకేశవరెడ్డి గారు శాసనసభ్యులు మరియు మన ఎంపీ కేశన్న గారు, తర్వాత స్పెషల్ ఆఫీసర్ సార్ గారు, నమస్తే సార్, మేడం గారు మరియు అన్నగారికి అందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు మాచల్ వెంకటేష్. నేను వృత్తిరీత్యా ఇంజనీర్ని. ఈరోజు మన సారు ఎమ్మెల్యే సార్ గారు నన్ను సమన్వయకర్తగా నియోజకవర్గానికి నన్ను సమన్వయకర్తగా ఈరోజు నాకు ఈ సీట్ ఇచ్చారు. వారికి నాకు ధన్యవాదములు. ఈ అవకాశం కల్పించిన మన జగనన్న, ఎర్రగొండ జగనన్న గారికి, మన ఎమ్మెల్యే గారు ప్లస్ జగనన్న గారు ఇద్దరు ప్రపోజల్ను మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నా యొక్క పాదాభివందనములు. ముఖ్యంగా ఈరోజు ఏమంటే, ఈరోజు నూతన సంవత్సర 3000 పెన్షన్, ఇంతకుముందు మాకు 2750 వచ్చేది. ఈరోజు 3000 రూపాయలు మనకు సీఎం గారు మాకు అందజేస్తున్నారు. ఆ పెన్షన్ అందరూ తీసుకొని అందరూ ఆనందంగా ఉండాలని కోరుతున్నాను. ఈ అవకాశం కల్పించిన అందరికీ నా యొక్క thanks.
అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారు, వెంకటేష్ గారు, మన ఎంపీపీ గారు, మిగతా పెద్దలు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాదయాత్ర సందర్భంగా చెప్పినటువంటి మాట 2000 నుండి 3000 వరకు ఈ 5 సంవత్సరాల్లో పెంచుతానని చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారంగానే ఆయన 2500 నుండి మొదలుపెట్టి ఇవాళ మన వృద్ధులకు అందరికీ కూడా 60 సంవత్సరాలు దాటిన వారికి 3000 పెన్షన్ ఇచ్చి మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పేదల కోసము, బలహీన వర్గాల కోసము, బడుగు వర్గాల కోసము అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మొట్టమొదటిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి ఆరోగ్యశ్రీ ఇచ్చినాడు. అదేవిధంగా అప్పుడు మనకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాడు మన పిల్లలు కాలేజీకి పోవాలంటే. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాడు. అదే బాటలో ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తూ ఇవాళ మనకందరికి కూడా ఆరోగ్యశ్రీలో దాదాపు అన్ని జబ్బులు చేర్చినాడు. 25 లక్షల వరకు రాజశేఖర రెడ్డి గారు 2 లక్షలకు పెడితే ఇవాళ 25 లక్షల ఖరీదైనటువంటి ఆపరేషన్లు కూడా మనం పెద్ద ఆసుపత్రిలో చేసుకోవచ్చు. ఏదైనా క్యాన్సర్ రాని, మిగతా గుండె జబ్బులు రాని, మిగతా ఏమైనా రాని, అదేవిధంగా ఈ కిడ్నీస్ కానీ ఇవన్నీ కూడా మనం బాగా చేసుకునేటందుకు అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మన పిల్లలు బడికి పోయి బాగా చదువుకోవాలా, వాళ్ళు పశువులకి గొర్రెలకి ఈ విధంగా పోకూడదు, వాళ్ళంతా బడికి పోవాలా అని అమ్మఒడి ఇచ్చినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఆయన మనకు చేయూత పథకం మధ్యస్థ స్త్రీలకి, మధ్య వయసున్న స్త్రీలకి 18,750 రూపాయలు చేయూత అనేటువంటి పథకం ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాల వారి కుటుంబాలు ఆర్థికంగా బాగుపడాలనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పొదుపు పెన్షన్ మహిళకి ఆసరా అని చెప్పి వారి రుణాలన్నీ కూడా మాఫీ చేయడానికి 4 విడతలుగా రుణమాఫీ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అందరూ కూడా బాగుండాలా, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలని నాడు నేడు అనేటువంటి కార్యక్రమం పెట్టి మన స్కూళ్ళన్నీ కూడా అదనపు గదులు, తర్వాత వారికి కావాల్సినటువంటి వసతులు, బెంచీలు, కుర్చీలు, అదేవిధంగా ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, కరెంటు, మరుగుదొడ్లు, ఈ విధంగా ఎన్నో ఇచ్చి ఇంగ్లీష్ మీడియం పెట్టి వాళ్ళందరూ బాగా చదువుకోవాలా, ప్రపంచంలో ఎక్కడైనా ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు వివిధ బలహీన వర్గాల వారు అనేటువంటి ఉద్దేశంతో నాడు నేడు అనే కార్యక్రమం పెట్టారు. ఆ నాడు నేడు కార్యక్రమంలో కూడా వైద్యం కోసం కూడా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఇవాళ మనకి ఆదోని ఎమ్మెల్యే మధ్యలో 500 కోట్లతో పెద్ద జనరల్ ఆసుపత్రి, అదేవిధంగా మెడికల్ కాలేజీ, నర్సింగ్ కాలేజీ ఏర్పాటు చేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానివల్ల మనం 20 నిమిషాల్లో పెద్ద డాక్టర్లతో కలిసి వారికి మన ఆరోగ్య విషయాలు చెప్పుకునేటందుకు అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనకి ఎన్నో కార్యక్రమాలు అమలు చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనం రేపు జరగబోయే ఎలక్షన్లో అండదండలు ఇవ్వాలా, ఆయనకు మనము మద్దతు తెలిపి ఆయన గెలుపుకు పాటుపడాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.